ముందుగా చేప ముక్కల్లో కొద్దిగా ఉప్పు, నీళ్లు వేసుకుని బాగా శుభ్రం చేసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకున్న చేప ముక్కల్లో చేప ముక్కలకి సరిపోయేంత ఉప్పు, అలాగే 1 స్పూన్ పసుపు, అలాగే 1.5 స్పూన్ కారం, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు, కారం, పసుపు ముక్కలకి బాగా పట్టించి ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 15 నిమిషాల తర్వాత ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో 4 ఉల్లిపాయలు ఇలాగా కచ్చా బచ్చగా గ్రైండ్ చేసుకున్న వేసుకోవాలి. అలాగే 4 టమాటాలు ఇలా కచ్చా బచ్చా కింద గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కలు వేసుకోవాలి. చేప ముక్కలు వేసుకుని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర, అలాగే 4-5 పొడుగ్గా తరుక్కున్న పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి హై ఫ్లేమ్ మీద మరిగించుకోవాలి. ఇలా మరుగు వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ లో ఫ్లేమ్ లో పెట్టుకొని 15 నిమిషాల పాటు మరిగించుకోవాలి. చేపల పులుసు ఇలా మరిగించుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఆయిల్ బయటకు వచ్చేంత వరకు మరిగించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ. చేపల పులుసు ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా ఛానల్ ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.